ఊహించని షాక్ ఇచ్చిన YS షర్మిల, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రేపే పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల ప్రమాణం. ఎట్టకేలకు YS షర్మిల రాష్ట్ర పర్యటన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటన అయితే కనుక షెడ్యూల్ ఖరాట ఖరారైంది. అధిష్టానం ఆమెను ఏపీ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా నియమించిన నేపథ్యంలో రాష్ట్ర పర్యటన షురు అయింది. రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఆమె రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటారు. ప్రత్యేక విమానంలో ఇరవైవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇడుపులపాయకు చేరుకుంటారు. అక్కడ సాయంత్రం నాలుగు గంటలకు వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పిస్తారు. ఈరోజు రాత్రి ఇడుపులపాయలోనే బస చేసి మరుసటి రోజు ఉదయం బయలుదేరి కడప నుంచి విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటంటే సీఎం YS జగన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి YS జగన్ కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి అన్ని జిల్లాల పర్యటన అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఇదే సమయంలో YS షర్మిల కూడా అన్ని జిల్లాల పర్యటన అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలో రాజకీయం వేడెక్కుతున్న క్రమంలో పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యత స్వీకరిస్తున్న వేళ YS తనయ షర్మిల ప్రమాణ స్వీకారం సందర్భంగా చేయనున్న రాజకీయ ప్రసంగం పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. అదేవిధంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, YS అభిమానులు షర్మిల ఎంట్రీతో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారతాయని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు ఒకే రాష్ట్రంలో YS జగన్మోహన్ రెడ్డి అన్ని జిల్లాల పర్యటన అయితే ప్రారంభించనున్నారు. అదే సమయంలో YS షర్మిల కూడా పర్యటన అయితే ప్రారంభించనున్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చే నేతలను పార్టీలో చేర్చుకుంటూనే ప్రత్యర్థులపై విమర్ ప్రత్యర్థుల విమర్శలపై దాడి చేయడం, అలాగే క్షేత్రస్థాయి నుంచి క్యాడర్ను ఎన్నికలకు సమాయత్తం చేసే క్రమంలో సోదరుడు అధ్యక్షుడిగా ఉన్న అధికార వైసీపీపై విమర్శనాస్త్రాలు ఎలా ఉండబోతాయన్న ఆసక్తి అయితే కాంగ్రెస్ శ్రేణుల్లో అయితే నెలకొంది.